వస్తే ఇదేంటి? Strong room for counting hall. We will see counting. ఇక్కడ వస్తుంది ఈవీఎం ప్లస్ ఈ మూడు ఐటమ్స్ ఇక్కడ వస్తుంది. ర్యాక్స్ పెట్టేశారు అన్ని అది ర్యాక్స్ ఉంది. ఇప్పుడు పోలింగ్ స్టేషన్ వరకు ఉంది. ఓకే, సో ఇప్పుడు మనం ఏసీ ఏసీ ఇది పోస్టల్ బ్యాలెట్ కదా, పోస్టల్ బ్యాలెట్ ఇది ఈవీఎం హాల్. ఈవీఎం ఈవీఎం అచ్చా, ఈ స్ట్రాంగ్ రూమ్ then spot. So ఇక్కడ ఎనిమిదిలో ఇటు ఇటు ఐదు పదహారు, one two three four five six
thirty five racks ఇచ్చాం sir.
This is
counting
counting hall close చేశారా?
ఈ రోజు అయిపోతుంది.
ఈసీ కౌంటింగ్ హాల్.
అవును సార్, అవును సార్.
దానివల్ల చిన్నది ఒక ఒక రిజిస్టర్ ఉంది.
రెండు రెండు రూమ్స్ సార్.
ఎక్కడ?
మనకి పార్టీ తీయలేదు సార్.
పార్టీ తీయలేదు.
ఫిఫ్టీన్ తర్వాత రేపు కూడా చేస్తారు సార్, రేపు ఎల్లుండి.
అది చేసుకునే ఉండవచ్చు అంతే. ఇక్కడ డిస్ట్రిబ్యూషన్ డిస్ట్రిబ్యూషన్ మళ్ళీ ఇది
ఓన్లీ రిసెప్షన్
సో రిసెప్షన్కి ఇంత పెద్ద స్పేస్ అక్కర్లేదు కదా, రిసెప్షన్కి ఇంత పెద్ద స్పేస్ అక్కర్లేదు కదా. వుడెన్ పార్ట్స్ అది చేయాలి. కౌంటింగ్ ఎక్కడ పెట్టాము? ఏసీ కౌంటింగ్
పక్కనే మధ్యలో ఒక పోస్ట్ బ్యాలెట్ ఉంటుంది సార్, తర్వాత కౌంటింగ్.
అది ఇంకో పార్ట్. సో పెడితే మళ్ళీ ఏఎన్బి టువర్డ్స్ ఇది ఏఎన్బి ఇటు సిఎన్డి ఇట్లా.
సిఎన్డి ఇటు వెళ్ళాలి.
సో ఇక్కడ ఒక బోర్డు పెట్టేసి పెట్టేసండి ఆయన.
ఏసీకి ఏసీ కూడా.
వాళ్ళు కన్ఫ్యూజ్ అవ్వకుండా అటువైపు వాళ్ళు ఇటువైపు. ఈ commission damages, commission repairs, commission సో అది కూడా ఇక్కడ వచ్చేస్తుందా?
ఒక బాక్స్లో ఇక్కడ.
సో సెపరేట్ డీజీటీలో వస్తుంది దాన్ని, దాంతో రాకుండా మూడవది డీజీటీలో ఇదన్నీ వస్తాయి.
అవును సార్.
సో దాంట్లో ఏమి వస్తాయి మనకి? ఇది డెమో వచ్చా, ట్రైనింగ్ వచ్చేసింది కదా, ఈవీఎం కూడా వచ్చేసింది. సో కమిషన్ రిజెక్ట్స్, కమిషనింగ్లో ఫెయిల్ అయినది, non functional commissioning plus reserves and అది రెండు మాత్రం, అండ్ మాక్ పోల్ రీప్లేస్మెంట్.
మాక్ పోల్ ఏదైనా రీప్లేస్ చేస్తుంటే అది కూడా దీంట్లో.
So mock poll replacements, reserves plus commissioning damages, ఈ మూడు ఈ మూడు ఎక్కడ పెట్టాలని ఇక్కడ సెగ్రిగేట్ చేసేసారు.
commissioning damage.
ఒక గంట.
అంటే ఒంగోలు ఇక్కడ రిసెప్షన్ ఇక్కడే పెట్టారు, మూడు ఇక్కడే రిసెప్షన్ కదా? Correct correct.
స్పీడ్గా వెళ్ళదు
ఏది
ఈ రోడ్డు మీద, స్పీడ్గా వెళ్ళదు.
పెయింట్ మార్చేసి తీసుకుని పని ఫాస్ట్ అంటే అన్నీ తీసుకొని వెళ్తారు, కింద పడేస్తారు. వచ్చేసి ఇదన్నీ స్టిక్కర్ కొట్టించేయండి. బ్యారికేడింగ్ అక్కర్లా ప్రాబ్లం. వాళ్ళు వచ్చి ఎక్కడ ఒక అగ్రిగేషన్ పాయింట్ పెట్టుకోవాలి. ఇప్పుడు దగ్గర పెట్టుకో
ఆ రెండింటికి వెళ్ళేది అట్లా వెళ్తారు కాబట్టి వెళ్ళిపోతారా?
రూట్ ఉందా, వే ఉందా?
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక one sixty slice U C T seven eight zero scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography C T C A దీనివల్ల సాధ్యమవుతుంది. సిటీసీఏ పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.